చేయాలి. నూనెతో స్నేహం చేసి కుందిని ఆధారంగా చేసుకోవాలి. లేకపోతే ఈ నూనెంతా నిలబడాలి అంటే, ఆ ఒత్తికి అందించాలి అంటే ఏదో ఒక ఆధారం కావాలి కదా. ఇక్కడ సమన్వయం దేని మధ్యలో ఉంది? ఒత్తికి, నూనెకి, కుందికి, ఆ తరువాత వెలిగించినటువంటి ఆ ఏమంటాము ఆ జ్వాలకి, ఆ జ్వాలకి ఈ ఒత్తి నూనె అందిస్తున్నంత కాలము ఆ జ్వాల ఉంటుంది. అంతేనా కాదా? ఇంకా కావాలి అంటే ఆ పైన ఒక, మొన్న సామూహిక హారతలప్పుడు నేను ఇదే విషయం చెప్పాను, మీలో కొంతమంది వచ్చి ఉండవచ్చు. ఆ పైన ఈ దీపాన్ని రక్షించడం కోసం ఏం చేశాం? ఏం చేశామమ్మా? ఒక గాజుని ఇనప డబ్బా పెట్టచ్చు కదా, ఎందుకని? ఆ లక్ష్యం నెరవేరదు కాబట్టి గాజునే అడ్డుగా పెట్టారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఒత్తెవరు, నూనె ఎవరు, కుంది ఎవరు, ఈ వెలిగించేటువంటి వాళ్ళెవరు, ఆ గాలిని సంరక్షించే ఆ చిమ్నీ ఎవరు? ఎవరమ్మా? ఎవరు? ఎవరు చెప్పలేరా? మీరే. మీలోనే ఒత్తులు ఉన్నారు, మీలోనే ఆ నూనె లాంటి వ్యక్తులు ఉన్నారు, మీలోనే ఆ కుంది లాంటి వ్యక్తులు ఉన్నారు, మీలోనే ఆ వెలిగించేటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆ జ్వాలను రగిలించేటువంటి, ఆ అగ్గిని పుట్టించేటువంటి ఆ పుల్ల ఉంది చూసారా, అగ్గి పుల్ల. ఆ అగ్గి పుల్లలు కూడా మీలోనే ఉన్నారు. ఈ కుంది పని ఏమిటి? ఒత్తికి ఒత్తిగా, నూనెకి నూనెగా వేరు పడిపోకుండా కలిపి ఉంచాలి. అవునా కాదా? ఈ పాత్ర ఎవరు పోషించాలి? ఎవరు పోషించాలి? నేను కాదు. అసలు ఇప్పుడు మీరంతా సేవకు వస్తారు తల్లి. సేవకు వచ్చినప్పుడు మీరు సేవ చేసేటప్పుడు మీ మధ్యలో మీరు ఏం మాట్లాడుకుంటున్నారో, మీరు ఏం సేవ చేస్తున్నారో, మీరు ఎవరిని ఏమన్నారో, ఎవరు మిమ్మల్ని ఏమన్నారో నాకేం తెలుస్తుంది? నేనేమైనా సీసీ కెమెరాలు పెట్టుకొని, మైక్రోఫోన్లు పెట్టుకొని 24 గంటలు అదే పనిగా ఉంటానా? ఉండదు కదా.
ఆ సన్నివేశంలో ఉండేటువంటి వ్యక్తులు మీరు. ఓ అమ్మ నన్ను అడిగింది, స్వామి నేను గుడికి వెళ్ళమని మీరు చెప్తున్నారు, నేను రోజు గుడికి వెళ్తున్నాను, నాకైతే చాలా సంతోషంగా ఉంటుంది. కాకపోతే గుడికి వెళ్తుంటే మా వీధిలో వాళ్ళంతా ఏమంటున్నారు, రేపు మీ వీధిలో వాళ్ళు కూడా అంటారు అదే మాట. ఏమంటారు? ఏమన్నారమ్మా? ఏమంటారు చెప్పండి? అమ్మా తగుదునమ్మా అని తయారై వెళ్తుందమ్మా, ఈ ఒక్కటే పైనుండి ఊడిపడింది సేవంట, ఓ ఎర్రబట్టలు కట్టింది, ఆశ్రమానికి వెళ్తుంది అంటారు. అంటారు కదా. ఆవిడని అలానే అన్నారు, గుడికి వెళ్తుందంట, గుడికి ఇంకేమైనా పని పాట లేదు కాబట్టి ఈమె ఎక్కడికైనా వెళ్ళొద్దమ్మా అంటున్నారు. ఎవరికి పట్టింది ఈమెకే పట్టిందమ్మా అన్నారట కొంతమంది. ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు స్వామి, ఏం చేయమంటారు అని అడిగింది. ఏం చేస్తారమ్మా అన్న. నాకు అర్థం కావట్లేదు స్వామి అని. సరేనమ్మా మీరు ఏం చేస్తారు అంటే బట్టల షాపు, బట్టల దుకాణం. అమ్మ ఒంటి మీద బంగారం బాగానే ఉంది, పావు కేజీ బంగారం.